హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీప ప్రెగ్నెంట్ అయినందుకు జ్యోత్స్న చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఈ దీపకి ఒక వారసురాలు పుడితే నా ఉనికిని నేను కోల్పోతానని ఎంతో టెన్షన్ పడుతూ ఉంటే దాసు జ్యోత్స్నని ఒక చోటుకి రమ్మని చెప్తారు. చూడు జ్యోత్స్న, నిజమనేది ఉదయించే సూర్యుడు లాంటిది కాబట్టి నువ్వు ఈ ఇంటికి వారసురాలివి కాదని, దీపే శివన్నారాయణ గారి వారసురాలని నేను నిజం చెప్పేస్తాను. ఇన్ని రోజులు నువ్వు మారుతావేమో అనుకున్నాను, కానీ నువ్వు ఎప్పటికీ మారవని నేను తెలుసుకున్నాను. కాబట్టి వెళ్ళి నిజాన్ని చెప్పేస్తాను అని వెళ్ళబోతుంటే, నాన్న నాన్న ఆగండి నాన్న, మీ చేతులారా మీరే మీ కూతురి జీవితాన్ని నాశనం చేస్తారా? నన్ను పని మనిషిని చేస్తారా? మీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ నిజాన్ని మీరు చెప్పకండి. నాకు నాకు కొద్ది రోజుల సమయం ఇవ్వండి. నేనే నేనే ఏదో ఒకటి చేసి ఆ ఇంటి నుండి వెళ్ళిపోయేలా చేస్తాను, సరేనా అని అంటుంది. ఇంకా ఒక్కసారిగా మాటలు నమ్ముతారు పాపం దాసు. సరే నువ్వు చెప్తున్నావు కదా, అలాగే చేస్తాను. నీకు కేవలం కొంచెం మాత్రమే సమయం ఇస్తాను. నెల రోజుల సమయంలో నువ్వు ఎలా అయినా నీ నిజాయితీని నువ్వు నిరూపించుకొని ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళే ప్రయత్నాలు చేసుకొని దీపే ఇంటి వారసురాలని నీ నోటితో నువ్వే నిజాన్ని ఒప్పుకోవాలి. లేకపోతే అమ్మా కన్న కూతురు అని కూడా చూడను, నిజాన్ని చెప్పేస్తాను అని దాసు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా జ్యోత్స్న, అమ్మయ్యా ఈయన దగ్గర నుండి ఏదో ఒకలా తప్పించుకున్నాను, కానీ ఆ దీపని, దీప కడుపులో ఉన్న బిడ్డని శాశ్వతంగా అంతం చేయాలి. అలా చేస్తేనే నా కార్తీక్ బావ నాకు దక్కుతాడు, దీప వారసత్వం పూర్తిగా చచ్చిపోతుంది. దీపే ప్రాణాలతో లేదనుకో ఇంకా వారసత్వం అనే మాటే వినిపించదు కదా. పాపం పోయే ముందు కూడా నిజం తెలుసుకోకుండా పైకి పోతుంది అని ఇంకా అలా క్రూయల్గా ఆలోచిస్తుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా దశరథ్ సుమిత్ర హ్యాపీగా ఉంటారు. ఏమండి, దీప పాపం ప్రెగ్నెంట్ కదా, కాబట్టి తనకి మనం ఏదో ఒక న్యాయం చేయాలి అని అంటారు. నేను చెప్పాను సుమిత్ర, తన్ని మన ఇంట్లోనే ఉండి ఉండమని, కానీ కార్తీక్ గురించి తెలుసుగా, ఆత్మాభిమానానికి బ్రాండ్ అంబాసిడర్ లాంటివాడు, కాబట్టి ఒప్పుకోలేదు అని అంటారు. అవును మీరు చెప్పింది నిజమే, కానీ దీపని ఇప్పటి నుండైనా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి హ్యాపీగా ఇంకా అలా అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అదంతా వింటున్న పారిజాతం, అవునవును ఆ దీప పని మనిషి అయినా మీరు ఇంతలా ఆలోచిస్తున్నారు అని కుళ్ళుకుంటూ ఉంటుంది. అప్పుడే శివన్నారాయణ, ఏంటి నా కొడుకు కోడలు బెడ్రూమ్ దగ్గరికి వచ్చి ఏదో దొంగచాటుగా వింటున్నావు, ఏం వింటున్నావు అని అడుగుతారు. అబ్బే ఏం లేదండి, ఏం లేదు, ఏదో నా బుట్టలు పడిపోతే అని అంటుంది. చాలు చాలు నాటకాలు కట్టిపెట్టు, చూడు నేను నీకోసమే ఇక్కడికి వచ్చాను. రేపటి నుండి దీప ఈ ఇంటికి పని చేయడానికి వస్తూనే ఉంటుంది. దీపకి ఆ పని ఈ పని చెప్పి తనని ఇబ్బంది పెట్టాలని చూసావో నువ్వు బయటికి పోతావు, గుర్తుపెట్టుకో అని శివన్నారాయణ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ ముసలోడొకడు దీపంటే ఎంత ఇష్టమో, ఎంతైనా రక్త సంబంధం కదా అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న పారిజాతం దగ్గరికి వస్తుంది. ఏంటే ఎక్కడికి వెళ్ళావు ఇంత టైంలో, ఏమైంది అంత టెన్షన్ పడుతున్నావు అని అంటారు. ఏం లేదు గ్రాని. అవును గ్రాని, రేపటి నుండి ఆ దీప మన ఇంటికి వస్తుంది కదా అని అంటారు. ఆ వస్తుంది, తప్పేముంది అని అంటారు. గ్రానీ, నేను ఒక పద్మవ్యూహాన్ని రచిస్తున్నాను. ఈ పద్మవ్యూహంలో పాత్రధారి సూత్రధారి అన్నీ నేనే, కాబట్టి నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని అంటుంది జ్యోత్స్న. ఏంటి ఏంటా హెల్ప్ అని అడుగుతారు. నేను చెప్తాను కదా, రా వచ్చి చూడు అని మమ్మీ అని సుమిత్ర దగ్గరికి వెళ్తుంది జ్యోత్స్న. ఏంటమ్మా జ్యోత్స్న ఈ టైంలో వచ్చావేంటి అని అడుగుతారు. ఏం లేదు మమ్మీ, నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, మరి మీరు నాకు నచ్చింది చేస్తారా అని అడుగుతుంది జ్యోత్స్న. అదేంటమ్మా, చిన్నప్పటి నుండి నువ్వు ఏమడిగినా మేము కాదన్నామా? ఎప్పుడూ నీ మంచి కోసమే కదా ఈ అమ్మ ఆలోచించేది. అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఇలా అనుకుంటున్నావు, చెప్పు ఏం కావాలి అని అడుగుతారు. అమ్మా నాకు పెళ్లి చేయండి అని అడుగుతుంది జ్యోత్స్న. ఒక్కసారిగా పారిజాతం మైండ్ బ్లాక్ అయిపోతుంది. దశరథ్ సుమిత్ర షాక్ అయిపోతారు. ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట సుమిత్ర. జ్యోత్స్న అని అంటారు. అవును మోమ్, నాకు పెళ్లి చేయండి, నేనే అడుగుతున్నాను. ఇన్ని రోజులు కార్తీక్ బావ ఎలా అయినా నేను పెళ్లి చేసుకోవాలని, I mean Karthik బావపై చాలా హోప్స్ పెట్టుకున్నాను. బట్ ఇప్పుడు బావ ఒక బిడ్డకి తండ్రవ్వబోతున్నాడు. ఇంకా ఇంకా నేను ఎవరిపై హోప్స్ పెట్టుకోవాలి అనుకోవటం లేదు, నా లైఫ్ని స్పాయిల్ చేసుకోవాలని కూడా అనుకోవటం లేదు. కాబట్టి వీలైనంత త్వరలో నాకు పెళ్లి చేయండి, పెళ్లి చూపులకి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి జ్యోత్స్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏమండి, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇన్ని రోజుల్లో రాని సంతోషం ఇప్పుడు వచ్చింది. ఎంతైనా హోమం జరిపించిన తర్వాత, దీప ప్రెగ్నెంట్ అయిన తర్వాత మన ఇంట్లో అన్ని శుభవార్తలే అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది సుమిత్ర. ఇంకా పారిజాతం అలా షాక్లో మైండ్ బ్లాక్ అయి ఉండిపోతుంది. జ్యోత్స్న గ్రానీ గ్రానీ అని పిలుస్తుంది.
ఏంటే? ఓహో, నిన్న నేను చెప్పానుగా ఎవరినొకరిని పెళ్లి చేసుకోమని, ఆ ఐడియాలో ఉండిపోయావా అని అంటుంది. ఐడియానా నీ మొహమా? అలాంటిదేమీ లేదు గ్రానీ. చూడు, ఇది కేవలం ఒక చేపకి వేసే ఎర లాంటిది మాత్రమే. ఈ ఎరని బేస్ చేసుకొని దీపని చంపేబోతున్నాను గ్రానీ అని అంటుంది జ్యోత్స్న. ఏంటి చంపబోతున్నావా? వద్దే, తప్పు. ఎంతైనా మనం ఒకరి జీవితాన్ని లాక్కున్నా పర్లేదు, కానీ ఒక గర్భిణీగా ఉన్న అమ్మాయిని చంపితే అది జన్మ జన్మలా వదలదే, వద్దు, అలా చెయ్యొద్దు అని అంటుంది పారిజాతం. ఏంటి గ్రానీ నీతి కథలు చెప్తున్నావు అని అంటారు. అవును, కావాలంటే దీప కడుపులో ఉన్న బిడ్డని ఎలాగైనా మనం చంపేద్దాం, కానీ దీపని తనని కలిపైతే చంపొద్దు. అలా చేస్తే నీ గురించి బయటపడితే నిజం మర్చిపోతారనుకుంటున్నావా అని అంటుంది పారిజాతం. నువ్వు సైలెంట్గా ఉండు గ్రానీ, నేను చేయాల్సింది నేను చేస్తాను కదా. ఇది నాకు లైఫ్ టైంలో ఒకే ఒక్కసారి వచ్చే అవకాశం. ఇప్పుడు దీపని నేను చంపకపోతే దీప కడుపులో ఉన్న బిడ్డ వారసురాలిగా బయటకు వస్తుంది. అప్పుడు తాతయ్య తన ముని మనవరాల్ని చూసి ఎత్తుకొని మురిసిపోతూ ఉంటాడు. దశరథ్ సుమిత్రలేమో పొంగిపోతూ ఉంటారు. బావా దీప ఏమో హ్యాపీగా ఫీల్ అవుతూ అందరూ కలిసి ఇంట్లో పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటూ ఉంటారు. నేనేమో ఆటలో అట్టి పండులా పని మనిషిలా ఒక మూలను కూర్చోవాలి. నీ కొడుకేమో ఆ దీప అని ఆగిపోతుంది జ్యోత్స్న. ఏంటే దాసు గురించి ఏదో చెప్పి ఆగిపోయావు? అంటే నీకు ఇంటి వారసురాలు ఎవరో తెలుసా? చెప్పు, తెలుసా అని అడుగుతుంది పారిజాతం. అలాంటిదేమీ లేదు. సరే, అయినా నీకెందుకు? ఆ దీప పైకి పోతే నేను బావని పెళ్లి చేసుకోవచ్చు, అర్థమైందా అని జ్యోత్స్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సంథింగ్ is wrong, ఇది ఏదో దాచిపెడుతుంది. దీప అని అనింది ఆగిపోయింది, వారసురాలు అనింది ఆగిపోయింది. అంటే ఈ ఇంటి వారసురాలికి దీపకి ఏదైనా సంబంధం ఉందా అని ఆలోచనలో పడుతుంది పారిజాతం. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీప కార్తీక్ సుమిత్ర వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా దీపని చూసి సుమిత్ర, దీప రా, నీకిష్టమని నీ ఫేవరెట్ స్వీట్ తెప్పించాను, ఇవాళ నువ్వు వంటలేమీ చేయొద్దు, నేనే వంట చేస్తాను అని అంటారు సుమిత్ర. అయ్యో వద్దమ్మా అని అంటుంది. నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్వి కదా, నీకు పనులు చెప్పకూడదు కదా, నువ్వంటే ఈ ఇంటికి ఆత్మాభిమానంతో పని చేస్తూ డబ్బులు సంపాదించడానికి వచ్చావు, కానీ నిన్ను ఈ ఇంటి మనిషిగా మేమనుకుంటున్నాం, కాబట్టి నువ్వేమీ కంగారు పడద్దు అని ఇంకా అలా పాపం కూర్చోబెట్టి తన్నైతే అన్ని పాపం చేపిస్తూ ఉంటారనమాట. కరెక్ట్గా అప్పుడే శివన్నారాయణ వచ్చి, కార్తీక్ నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఏంటి తాతయ్య అని అడుగుతారు. ఏం లేదురా, జ్యోత్స్నకి పెళ్లి చూపుల్ని ఏర్పాటు చేయాలి అనుకుంటున్నాను. జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుంది కాబట్టి తన పెళ్లి కూడా జరిపేస్తే ఇంకా నాకున్న బాధ్యతలన్నీ తీరిపోతాయి. ఎంచక్కా దీపకి పుట్టే బిడ్డతో హ్యాపీగా ఆడుకుంటాను అని అంటారు. అయితే జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుందనమాట. నిజంగా చాలా హ్యాపీగా ఉంది తాతయ్య అని అంటారు హ్యాపీగా కార్తీక్. ఇంకా అలా జ్యోత్స్న వీళ్ళందరినీ చూసి నవ్వండి నవ్వండి, ఎన్ని రోజులు నవ్వుతారో నేను కూడా చూస్తాను అని అనుకుంటూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా సుమిత్ర చూస్తూ ఉంటుంది. అయితే జ్యోత్స్న కోసం ఒక ఇద్దరు ముగ్గురు రెడీగా ఉన్నారు. వాళ్ళలో ఎవరి ఫోటో జ్యోత్స్నకి నచ్చితే వాళ్ళని పెళ్లి చూపులకి రమ్మంటే సరిపోతుంది అని పాపం హడావిడి చేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా అలా తనైతే ఇంకా మొత్తం జ్యోత్స్న ఒక కార్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఒక వ్యక్తిని పిలిపిస్తుంది. చూడు, రేపు మా ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతున్నాయి కాబట్టి ఈ శారీకి నువ్వు పాయిజన్ రాయాలి. వెంటనే వాళ్ళు తాంబూలం అందుకోమంటారు, దేవుడి గదికి తీసుకువెళ్ళి హారతి ఇవ్వమంటారు. ఒక్కసారి దీప హారతి దగ్గర ఉందనుకో, అప్పుడు ఆ హారతి కర్పూరం దీప చీరపై పడి చీర కాలిపోతుంది, దీప కూడా పైకి పోతుంది. కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి అని ఇంకా ఒకరికి డబ్బులు ఇస్తుంది. ఇంకా తను ఆ డబ్బులు తీసుకొని ఒక స్ప్రేనైతే అమ్ముతాడనమాట జ్యోత్స్నకి. ఇంకా వెంటనే జ్యోత్స్న తన రూమ్కి వస్తుంది. దీప అని ఇంకా పట్టు శారీకైతే మొత్తం స్ప్రే చేస్తుందనమాట జ్యోత్స్న. ఇప్పుడు చూడు, నువ్వు ఖచ్చితంగా పైకి పోతావని చెప్పి అలా ఇంకా చూస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జ్యోత్స్నకి పెళ్లి చూపుల ఏర్పాట్లు అయితే జరుగుతాయి. ఇంకా అలా జ్యోత్స్న సుమిత్ర దగ్గరికి వచ్చి, అమ్మ ఇదిగో ఈ శారీ నేను దీప కోసం కొన్నాను. పాపం దీప తనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఎవరూ ఏ గిఫ్ట్ ఇవ్వలే కదా, అందుకే నేనే తన కోసం కొన్నాను. నేనిస్తే మళ్ళీ బావ దీప ఏదో అనుకుంటారు, అందుకే నీకు ఇస్తున్నాను. ఇదిగో ఇది తీసుకువెళ్ళి నువ్వు దీపకివ్వు అని అంటుంది. సరే, నువ్వు ఇంత అభిమానంగా ఇస్తున్నావు కదా, తప్పేముంది అని ఇంకా అలా జ్యోత్స్న ఇచ్చిన శారీని తీసుకొని వెళ్తుంది సుమిత్ర. వెళ్ళి ఇంకా వెంటనే సుమిత్ర అయితే అలా ఆ శారీని దీపకిస్తుంది. అమ్మ దీప, నువ్వు మా ఇంటి మనిషివి కాబట్టి నువ్వు ఎలా అయినా ఈ చీర కట్టుకోవాల్సిందే, కట్టుకోమ్మా అని చెప్పి ఆ శారీనైతే దీపకి ఇస్తుంది. వద్దమ్మా అని అన్నా సరే ఆ శారీ చేతిలో పెట్టేసరికి పాపం దీప కట్టుకుందామని ఫిక్స్ అవుతుంది. ఇంకా అలా దీప శారీ కట్టుకొని కిందకి రాగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దీప వైపు చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. జ్యోత్స్న మాత్రం నీకు ఇదే ఆఖరి రోజు అవుతుంది, ఈ రోజు కోసమే కదా నా లైఫ్ని రిస్క్ చేసి మరీ పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తున్నాను అని చూస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా క్రూయల్గా జ్యోత్స్న ఇంకలా శారీతో కిందకి రాగానే, దీప నిజంగా చాలా బాగున్నావమ్మా, అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావు అని చెప్పి దిష్టి తీస్తూ ఉంటారనమాట సుమిత్ర. హ్యాపీగా ఫీల్ అవుతుంది దీప. ఇంకా కార్తీక్, దీప నీకంతా బాగానే ఉంది కదా అని అడుగుతారు. బాగానే ఉంది బాబు, కాకపోతే ఏదో వాసన వస్తుంది బాబు అని అంటుంది. వాసన? ఏం వాసన అని అడుగుతారు. ఏమో బాబు అని చూస్తూ ఉంటే, సరే సరే పెళ్లి కొడుకు వచ్చే వాళ్ళ టైం అయిందని చెప్పి ఇంకా అలా పెళ్లి కొడుకుని వాళ్ళ ఫ్యామిలీని ఇన్వైట్ చేస్తూ ఉంటారు. దశరథ్ సుమిత్ర ఇంకా అలా చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా దీప అయితే పాపం మొత్తం అంతా చూసుకుంటూ ఉంటుంది. అదే టైంకి దీప కిచెన్లోకి వెళ్ళి కాఫీ రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అలా దీప వైపు చూస్తూ, గ్రానీ నేను చెప్పింది చేయి గ్రానీ అని అంటుంది. ఏంటే నాతో కూడా ఈ పాపం చేయించాలనుకుంటున్నావా అని అడుగుతుంది. నేను చెప్తున్నాను కదా గ్రానీ, నేను చెప్పింది చెయ్యి అని అంటుంది. సరే చేయక తప్పుతానా, లేకపోతే నువ్వు చంపేస్తావు కదా అని ఇంకా అలా తనైతే చేయబోతూ ఉంటే ఇప్పుడు దీప కాఫీ తయారు చేస్తుంది కదా, దీప చీరకి చిన్న అగ్గిపుల్ల వేయి చాలు, తర్వాత నేను చూసుకుంటాను అని అంటారు. ఇంకలా దీప దగ్గరికి వెళ్తుంది పారిజాతం. వెళ్ళి దీప శారీకి ఇంకా అలా చిన్నగా మ్యాచ్ స్టిక్ వెలిగించేసరికి ఒక్కసారిగా శారీ మండుతుంది. ఇంకా పెళ్లి చూపులకి వచ్చి చూసుకుంటూ ఉంటే మంట మంట అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది దీప. వెంటనే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేసి కార్తీక్ వచ్చి ఇంకా వెంటనే వాటర్ కొట్టి పాపం ఆ చీరని గట్టిగా ఇంకా మొత్తం టవల్తో ఆర్పేస్తాడు. ఇంకా ఆర్పేసిన తర్వాత దశరథ్ సుమిత్ర కూడా వచ్చి ఏమైంది ఏమైందని చెప్పి ఇంకా పాపం దీపని సేవ్ చేయడానికి they will help help చేస్తూ ఉంటారు. ఇంకా అలా అదంతా చూస్తూ దీప ఒక్కసారిగా భయభ్రాంతులకి లోనవుతుంది. బాబు నాకు నాకు చాలా భయం వేసింది బాబు అని ఏడుస్తూ ఉంటుంది. దీప కంగారు పడి దీప అని చెప్పి పాపం దీపని హక్ చేసుకుంటారు కార్తీక్. అయినా ఏం జరిగింది, ఎందుకు ఇలా అయ్యింది అని అడుగుతారు శివన్నారాయణ. ఏమో తాతయ్య నాకు అర్థం కావట్లేదు, తను ఇప్పుడే కాఫీ చేయడానికి కిచెన్లోకి వచ్చింది, ఈలోపు నిప్పులు అంటుకున్నాయని అంటారు. అయినా మామూలుగా నిప్పులు అంటుకోవాలి అంటే ఇంత స్పీడ్గా ఎలా అంటుకుంటాయి, ఖచ్చితంగా ఏదో ఏదో జరిగింది అని అంటాడు కార్తీక్. జ్యోత్స్న ఇదేంటి బావా ఈ విషయాన్ని కనిపెట్టేసేలా ఉన్నాడు అని చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటారనమాట జ్యోత్స్న. శివన్నారాయణ రేయ్ నువ్వేమి కంగారు పడద్దు అమ్మ దీప, నువ్వు వెళ్ళి శారీ మార్చుకోమ్మా అని అంటారు. ఇంకా సుమిత్ర నా గదిలో చీరలన్నీ పాడైపోయాయి కాబట్టి జ్యోత్స్న రూమ్లోకి వెళ్ళి మార్చుకోనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇదేంటి నా రూమ్కి వెళ్ళమంటుంది అని ఇంకలా చూస్తూ ఉంటే జ్యోత్స్న రూమ్కి వెళ్తుంది దీప. వెళ్ళగానే సేమ్ సెంట్ స్మెల్ అక్కడ కూడా వస్తుంది. ఇదేంటి ఇక్కడ కూడా అదే స్మెల్ వస్తుందని చెప్పి చూస్తూ ఉంటే ఒక్కసారిగా ఇంకా ఆ బాటిల్ కనబడుతుంది. ఆ బాటిల్ని కార్తీక్కి చూపిస్తుంది దీప. చూపించగానే కార్తీక్కి విషయం అంతా అర్థమవుతుంది. అంటే కావాలని ఈ చీరపై ఆ స్ప్రేని చేసింది జ్యోత్స్నానే అని ఇంకా తెలుసుకుంటాడనమాట కార్తీక్. తెలుసుకొని అదే విషయాన్ని కిందకి వచ్చి అందరికీ చూపిస్తాడు. తాతయ్య ఒకసారి చూడండి, కావాలనే జ్యోత్స్న ఇదంతా చేసింది అని ఇంకా జ్యోత్స్న గురించి బయట పెట్టేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ జ్యోత్స్న వైపు చూస్తూ, ఒక నిండు గర్భిణిని చంపాలి అనుకుంటావా? ఛీ, నువ్వు అసలు మనిషివే కాదు, నీకు ఇంట్లో ఉండే అర్హత లేదు, పో బయటికి అని శివన్నారాయణ జ్యోత్స్నని ఇంటి నిండి గెంటేస్తూ ఉంటారు. ఇంకా అలా జ్యోత్స్న చేసిన పాపం పండి రోడ్డుపై పడుతుంది జ్యోత్స్న. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.